జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై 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 శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్. ఈవేళ ఒక భక్తుడు వచ్చి మాల వేయించుకోవడం జరిగింది. ఈ భక్తుడి యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే 21 రోజు మాలేస్తే, 11 రోజులు మాలేస్తే 9 రోజులు నడిచింది కలిపి అర్ధమండలం అవ్వటం లేదు గురువుగారు, నాకు అర్ధమండలం అవ్వాలని చెప్పేసి అని ఈవేళ తెల్లవారుజామునే వచ్చేసి పూజ చేయించుకుని గురుస్వామి చేత మాలాధారణ చేయించుకోవడం జరిగింది. మిగతా వాళ్ళందరూ కూడా 11 రోజులు దీక్ష రేపు శనివారం, శనివారం షష్ఠి శనివారం 5:15 ముహూర్తం మాలాధారణ, ఆ టైంకి చేరుకోవాలి. ఏ ఊరైనా సరే ఎక్కడ పొరుగురు వారు అందరూ కూడా ఈ మాటను వినండి. శనివారం నాడు 24వ తారీఖు జనవరి 2026 సంవత్సరం 15వసారి పాదయాత్ర, అందరూ కూడా సిద్ధంగా. ఇక తర్వాత అది కూడా ముందు మేము చేయలేమండి, మేము గృహాలు దులుపుకోలేము, కడుక్కోలేము, ఎల్లలు వేసుకోలేము, రంగులు వేసుకోలేము, ఇవన్నీ మాకు కొంచెం కష్టంగా ఉంది, ఒకరోజు ముందే వేసి వచ్చేస్తాము అని చెప్పేసి అని 99% ఈ భక్తులు కోరుతూ ఉన్నారు. సరే, ఈ దీక్ష మీరు ఈ రోజు ప్రతిరోజు కూడా పూజ గదిలో ఏ విధంగా అయితే పూజ చేసుకుంటున్నారో లేకపోతే నమస్కారం చేసుకుంటున్నారో అదే విధంగా కూడా చేసుకోవచ్చు. అంతలాగా మొత్తం దులిపేసి కడిగేసి అన్నీ చేసి కూడా చేయక్కర్లేదు. మనసు ప్రధానం, మీ యొక్క దృష్టి భగవంతుని మీద ఉండాలి. సరే, ఎవరైనా ఒక రోజు ముందంటే ఒక రోజు ముందు చాలా కష్టమైపోతుంది అన్నమాట అండి. ఇప్పుడు సుమారు నాకు మొన్న ఏం చెప్పారంటే ఇది కాజులూరు భక్తులు ఒక 60 మంది ఒక చోట ఉన్నారండి, 40 మంది ఒక చోట ఉన్నారు, ఒక 100 మంది వరకు వస్తాము అని చెప్పారు.
అయితే 100 మంది రావాలంటే తావు ఖర్చులు చాలా అయిపోతాయండి వాళ్ళకి. అప్పుడు నేను ఒకటే అన్నాను, నేను వస్తాను 2 రోజుల ముందు మీరు అంటే ఆ రోజు వచ్చి మీ గ్రామంలో నేను వేస్తాను అని చెప్పేసి చెప్పడం జరిగింది వాళ్ళకు కూడా. మరి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకి కనీసం ఒక రోజు ముందు ఉదయం తెల్లవారుజాముని 4 గంటలకల్లా ఇక్కడ చేరితే మొత్తం మిగతా ఉన్న అందరికీ కూడా ఒక రోజు ముందు, అంటే మన ప్రయాణం 3వ తారీఖు ఫిబ్రవరి, ఒక రోజు ముందు ఇక్కడికి చేరితే అందరికీ కూడా మాలలు వేయడం జరుగుతుంది. ఇది ఈ మాలాధారణ దేనికయ్యా, ఈ నడక దేనికి? నడక చాలా కష్టం. పాదయాత్ర అంటే ఒక యజ్ఞం లాంటిది, ఒక హోమం లాంటిది. నేను నడిచాను కాబట్టి దాని యొక్క అందులో ఉన్నటువంటి భక్తి ఏటో, అందులో ఉన్నటువంటి కష్టమేటో తెలుస్తుంది. ఎందుకంటే జోడు లేకుండా రాజానగరం వెళ్ళేటప్పటికి బొబ్బలు వచ్చేసినాయండి నా కాళ్ళు. అంత కష్టం పాదయాత్రలో జోడు లేకుండా కూడా నడవడం కూడా. మరి అటువంటి పాదయాత్ర 9 రోజులు నడిచి స్వామి సన్నిధి చేస్తున్నారంటే అది సామాన్యమైన ఫలితం కాదు, గొప్ప ఫలితం. ఈ మానవ జన్మ కేవలం భగవంతుని చేరుకోవడానికే వచ్చింది. ఈ దేహం అనేక విధాలుగా ప్రాధేయపడి భగవంతుని కోరగా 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 ఈ జన్మ వచ్చింది. ఈ జన్మ, ఈ ప్రకృతి అంతా కూడా మనకి అనేక రకమైనటువంటి మనకి ఫలితాలను ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, ఇల్లు ఇస్తుంది, ధనం ఇస్తుంది, బంగారం ఇస్తుంది, సైట్లు ఇస్తుంది, ఎన్నో పిల్లలు భార్యలు ఇస్తుంది, పిల్లల్ని ఇస్తుంది. ఈ ప్రకృతి అంతా కూడా దీన్ని అనుభవించి పోవటానికి కాదు మనం పుడతా, దీన్ని అనుభవిస్తూ భగవంతుని చేరుకోవడానికి, జన్మ లేకుండా చేసుకోవడానికి మాత్రమే ఈ జన్మ వచ్చింది. అందుకని ధ్యేయం ఏంటి? భగవంతుని చేరుకోవడం. ఆ భగవంతుని చేరుకోవడానికి సంబంధించినటువంటి సాధనా మార్గంలో ఇదొకటి పాదయాత్ర కూడా. ఈ పాదయాత్ర రామనామంతో చేయాలి, భక్తితో చేయాలి. మామూలు ట్రాఫిక్లు ఎలా ఉన్నాయి ఈనాడు? ప్రతిదీ కూడా ఏ రోడ్డు చూసినా ట్రాఫిక్ విపరీతంగా ఉంది, ఏమరపాటుగా ఉంటుంటారు. అటువంటప్పుడు మనకి ఏ ప్రమాదాలు జరగకుండా స్వామి మనకు అండగా ఉంటూ, మనకు ధైర్యాన్ని ఇస్తూ, మనకు శక్తినిస్తూ, మనకు బలాన్ని ఇస్తూ ఈ పాదయాత్రని 15-14 సంవత్సరాలు పూర్తి చేయించారు స్వామి. దివ్యమైనటువంటి పుణ్యక్షేత్రాన్ని ఇచ్చారు స్వామి, దివ్యమైనటువంటి రథాన్ని ఇచ్చారు స్వామి, దివ్యమైనటువంటి పాదుకులు ఇచ్చారు స్వామి, ఎన్నో చేశారు స్వామి. ఎంతోమందికి సంతానాన్ని ఇచ్చారు, ఎంతోమంది కోరికలు తీర్చారు స్వామి. అటువంటి ఆ యొక్క ఈ పాదయాత్రని అందరూ కూడా జయప్రదం చేయండి. స్వామి యొక్క అనుగ్రహాన్ని కోరుకుంటూ జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై
జై
జై శ్రీరామ్.
శ్రీరామ్, జై శ్రీరామ్.
జై.